నేను ఈరోజు తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దుండిగల్ యాదగిరి రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 10వ తేదీ నుంచి 33 జిల్లా కేంద్రాలలో అన్ని కలెక్టరేట్ల వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగులు, సమస్త రాష్ట్ర ఉద్యోగులందరూ కూడా 19,000 మంది నిరవధిక సమ్మె చేస్తా ఉన్నారు. కారణం ఏమిటి? శ్రమ దోపిడీ. గత ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ అవుతారని మమ్మల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివక్షకు గురి చేసింది. 19,000 మంది ఉద్యోగుల బతుకులు బాగుపడలేదు. కాబట్టి ఆ రోజు గత సంవత్సరం 2023 సెప్టెంబర్ నెలలో నెల రోజుల పాటు సమ్మె చేస్తే ఆనాడు ఉన్నటువంటి టీపీసీసీ అధ్యక్షులు, ప్రస్తుతం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే నెల రోజుల లోపల మీ ఉద్యోగాలను రెగ్యులర్ చేస్తామని, మీకు పే స్కేల్ ఇస్తామని చెప్పేసి సచివాలయానికి సగౌరవంగా పిలుస్తామని ప్రకటన చేయడం జరిగింది. కావున రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయకపోతే తక్షణమే ఈ రోజు పే స్కేల్ ఇవ్వాలని, రెగ్యులర్ చేయాలని నెల రోజుల నుంచి రిలే దీక్షలు చేస్తూ అనేక నిరసన కార్యక్రమాలు చేస్తూ నేటికి 17వ రోజుకు సమ్మె చేరింది. కాబట్టి ఈనాడు ఉన్నటువంటి 19,000 మంది ఉద్యోగులను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వము వెంటనే ఆనాడు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడానికి రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ఇక్కడ నుంచి మేమంతా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ సమగ్ర ఉద్యోగుల సంఘం.
తెలంగాణ సమగ్ర శిక్ష రాష్ట్ర ఉద్యోగుల సంఘం ఈరోజు ఇంద్రవెల్లి చలో ఇంద్రవెల్లికి పాదయాత్రను నిర్ణయించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ప్రధానంగా అమరుల యొక్క త్యాగాల సాక్షిగా తెలంగాణ నిర్మాణం జరిగింది. ఆ అమరుల యొక్క త్యాగాలను గుర్తు చేస్తూ సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే గడ్డ నుంచి తమ యొక్క ప్రచారాన్ని సాగించి తమ యొక్క పాదయాత్రల ద్వారా విజయం సాధించారు. నేడు ఆ పాదయాత్రల్లో ఇచ్చినటువంటి హామీలను ఈ ప్రభుత్వం గుర్తెరిగి మరోసారి మానవీయ కోణంలో ఆలోచించాలి. ఎందుకంటా ఉన్నామంటే, ఈరోజు ఈ అమరుల గడ్డ సాక్షిగా రాష్ట్రంలో 130 మంది సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ అమరులైన్లు. అయినా కూడా న్యాయం జరగని పరిస్థితి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరే ఈ విద్యాశాఖకు మంత్రి, మీరే పెద్ద దిక్కు, అయినా నిర్ణయం ఎందుకు జరుగుతలేదు? గత 20 రోజులుగా ఇవాళటికి రిలేతో మొదలుకొంటే 21 రోజులు, సమ్మె 17వ రోజుకు చేరింది. రాష్ట్రంలో విభిన్న కోణాల్లో ఉద్యమం జరుగుతూ ఉంది. మీ యొక్క స్పందన ఎందుకు లేదని మేము ఈ ఇంద్రవెల్లి అమరుల సాక్షిగా కోరుతా ఉన్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం పక్షాన మీరిచ్చిన హామీ, మీ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీల్ని తక్షణం అమలు చేసి తీరాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఈ రోజుతో ఆ నిర్ణయాన్ని మీరు మొదలు పెట్టకపోతే మీ యొక్క గౌరవ సీతక్క గారికి కూడా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్గా మేము కోరుతా ఉన్నాం. మీరు ఇంత జరిగినా, ఆదిలాబాద్ గడ్డలో ఇంత పరిస్థితి ఉన్నా ఎందుకు ఆలోచిస్తలేరు? ఇవాళ కేజీబీవీల్లో 2 లక్షల మంది విద్యార్థులు విద్యా బోధన ఆగింది. పాఠశాలల్లో 25 లక్షల మందికి ఎండిఎం బోధన ఆగిపోయింది. కార్యాలయాలకు తాళాలు పడ్డాయి. అయినా స్పందించరా? గౌరవ ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేయండి. తక్షణం నిర్ణయం తీసుకొని రెగ్యులరైజేషన్ వరకు అడుగులేయాలా, లేదంటే 1 ఆర్ 2 డేస్లో తెలంగాణ సమగ్ర శిక్ష సంపూర్ణ బంద్కు కూడా పిలుపునిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.